నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa news. Kurnool జిల్లా ఎంజీఓ నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలోని కాంగ్రెస్ పార్టీ మండల ఇంచార్జ్ ఖాశింవలి ఆధ్వర్యంలో గోనెగండ్ల నుండి గంజిల్లకి పోవు రోడ్డుని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 రోజుల్లో సద్గురు గంజెల్ల బడిసాబ్ తాత ఉరుసు ఉందని, కానీ ఇక్కడ రోడ్డు చూస్తే అధ్వానంగా ఉందని, పెట్రోల్ బంక్ సమీపంలో మరీ దారుణంగా ఉందని, దాన్ని పట్టించుకునే వారే లేరని ఆవేదన వ్యక్తం చేశారు. భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి వస్తుంటారు, పోతూ ఉంటారు. ఇక్కడ ఈ రోడ్డు పరిస్థితి చూస్తే డ్రైనేజీ లేక రోడ్డుపై మురికి నీరు వచ్చి అంతా పాడైపోయిందని, ఇందులో పిల్లలు పెద్దలు ఎంతోమంది కింద పడడం జరిగిందని, కనీసం ఇకనైనా ప్రభుత్వ అధికారులు దీనిపై దృష్టి ఉంచి రోడ్డుని బాగు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ party town president Nazir, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గంజల్ల బడిసాబు ఉరుసు ఉంది. ఈ రోడ్డు చూస్తే చాలా ఘోరంగా ఉంది. మరి చాలా మంది భక్తులు వస్తారు. మరి రోడ్లో ఎంతమంది పడి ఎంతమంది పరిస్థితి ఏమవుతుందో తెలియదు. యాక్సిడెంట్ కావడం కారణాలు, కింద పడడం కారణం. ఒక బడిషాప దర్గా పోయేటప్పుడు శుభ్రంగా స్నానం చేసి కాసి చాలా శుభ్రంగా వస్తారు. ఈ పరిస్థితి వస్తే ఉచ్చల్లో, ఘాట్లో, నానాకు గలీజ్ నీళ్ళలో పోయే పరిస్థితి వచ్చింది. మరి ప్రభుత్వం ఇప్పటికైనా పట్టించుకొని తొందరగా ఈ రోడ్ని ఉరుసు లోపల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. నాకు డ్రైనేజ్ కావాలి, ముఖ్యంగా రోడ్డు డ్రైనేజ్ రెండు అవుతేనే ఈ పరిష్కారం అవుతుంది. లేకపోతే ఈ విధంగా అయితే చాలా మంది మళ్ళీ ముసలోళ్ళు కానీ రాత్రి పూట ఉండడం చాలా ఇబ్బంది. ముఖ్యంగా దర్గాకు పోవడం వల్ల చాలా భక్తులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కర్ణాటక స్టేట్ నుంచి 2-3 స్టేట్ల నుంచి వస్తారు కాబట్టి ప్రజలకు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మా డిమాండ్ ఏముందంటే తొందరగా దీనికి ప్రభుత్వం చర్య తీసుకొని తొందరగా ఈ పని మొదలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కాసిం అలీ, మండల ఇన్ఛార్జ్.
ఈ గంజాల రోడ్డు ఎప్పుడు ప్రాబ్లం ఉంటుంది, ఏ నాయకుడు పట్టించుకోడు. ఎలక్షన్ ముంగటేమో మేము వేస్తాం, మేము వేస్తాం, ముందు వస్తారు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు కానీ వచ్చిన తర్వాత దాన్ని మర్చిపోతారు. ఏ రోడ్డు చేయరు, ఎక్కడ చేయరు. కానీ అడిగితే మాత్రం వేస్తాం వేస్తామని ఎప్పుడు పట్టించుకోవట్లేదు మా రోడ్డుకి. ఈ రోడ్డు ఇప్పుడు గంజలుస్తుంది. ఉరుసునాడు మా భక్తులు వస్తుంటారు, ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు బాబు. వాళ్ళందరూ ఈ గుంతలో పడి దెబ్బలు తగిలిస్తుంటారు, కింద పడి అపాయం జరుగుతుంది. ఈ రోడ్డు తక్షణం వేసి మాకు రోడ్డు వేయడం ముందు ఆ రోడ్డు వేసినాకనే మేము ఈ పార్టీ నమ్ముతాం మేము. నా పేరు నజీరు, టౌన్ ప్రెసిడెంట్, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.